Hi friends, welcome back to our channel N S SAGUBADI. ఈ కురిసిన గత భారీ వర్షాల తర్వాత mirapa పంటలో అయితే మనకు ఈ గ్రోతింగ్ అనేది చాలా వరకు ఆగిపోవడం జరిగిందండి. సో ఎవరైతే mirapa రైతులు గ్రోతింగ్ అనేది రావడం లేదని అనుకుంటున్నారో, అలాగే ఈ గ్రోతింగ్తో పాటు మనకు పై ముడత, కింది ముడత, అలాగే దాంతోపాటు మనకు తెల్లదోమ, ఎర్రనల్లి, అలాగే నల్ల తామర పురుగును, అలాగే ఎర్రనల్లిని, దాంతోపాటు మనకు ఈ పూతలో వస్తున్నటువంటి పురుగు కానీ, లేకపోతే కాయ పైన వస్తున్నటువంటి పురుగు కానీ, లేకపోతే ఈ విధంగా ఆకులు తినే పురుగులు కానీ, ఇది అంటే ఒకటే స్ప్రేలో మనకు అది ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఈ మాస్కోను కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే మనకు mirapa పంటలో అధిక గ్రోతింగ్ అనేది రావడం జరుగుతుంది. అలాగే మంచి క్రాప్ సెట్టింగ్ అవ్వడం జరుగుతుంది. దాంతోపాటు తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి, పేనుబంక, అలాగే వాటితో పాటు మనకు ఈ మిరపలో వచ్చేటువంటి అన్ని రకాల సన్న పురుగు, లద్దె పురుగు, పచ్చ పురుగును మనకు ఈ మాస్కో అనేది నివారించడం జరుగుతుంది. ఒక ఎకరానికి ఈ మాస్కో వచ్చేసి మనము టూ ఫిఫ్టీ ఎంఎల్ అంటే పావు లీటర్ చొప్పున అయితే మనమైతే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ మాస్కో కావాల్సిన రైతు సోదరులు స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోగలరు.